వరి కూడు తిని వరసలు తప్పి రథులు తెలపబట్టిరి గురుడా. ధరణి భూపారం ఎదుర పాపభారం ఎక్కువాయనని భూతల్లి దిగ్గులు లేసి దిగులు చెంది గడగడ వణికింది గావర పట్టింది. గుణవంతులారా గుణవంతులారా కూర్చున్నా ఓలోకులారా, ఇందులో చదువుకున్న వారు కొందరు శాస్త్రీకులు, కొందరు విద్యావంతులు, కొందరు మాకంటే బుద్ధివంతులు, కొందరమ్మ. తప్పు ఒప్పులు రెండు దండాలు మూడు మళ్ళించరు తల్లులారా. ఇద్దరు అన్నదమ్ముల వనవాసము కథ జ్ఞానవంత మేనవంత రాజు కథ అంటారు. ఈ కథే భూలక్ష్మీదేవి కథ అంటారమ్మా. అల్లరి ఎత్తే మీకు అర్థం కాదు, మాకు చెప్పరాదు. అల్లరి ఎత్తే అల్లరి కథ, లొల్లి పెడితే లొల్లి కథ. ఇంటే మీ పుణ్యం అనుకుంటాం, వినకపోతే మా కర్మకి ఇత్తే ఉన్నదనుకుంటాం. వచ్చిందేమో కొత్త లేచిపోయారు, ఉత్తల్లట్టు చేసారు. అవయ్య కడుపున పుడితే అందరి గుణజ్ఞానం ఒక్క తీరు ఉండదు, అందరి రాత ఒక్క తీరు ఉండదు, అందరి నోటి మాటలు ఒక్క తీరు ఉండయి తల్లులారా. నువ్వు ఒక్క తల్లి కడుపులో నలుగురు కొడుకులు పుడితే ఏరుపడ్డనాడు పెళ్లిళ్ళు చేసి నలుగురికి నాలుగు ఎకరాలు సంపాదించి అవ్వ ఇస్తే ఎకురానికి ఎకరం కొనుక్కునేటోడు పుడతాండి ఈ కాలాన. ఉన్నది అమ్ముకొని జేబుల నోట్లు పెట్టుకొని తిని తిరిగి అవయ్య పేరు కీర్తిగా పాడనోడ ఓడు పుడతాండి ఈ కాలాన. మానోటి ముచ్చట్లు కూడా నచ్చుతే ఇనుల్ని, నచ్చకపోతే మీ ఇష్టం మా ఇష్టం అవ్వలారా. రాముడా రామన్నా రామ రాముడా రాముడా రామన్నా రామ రాజుల్లా రాజు రమ్మ రాముడా రాజుల వారున్నారమ్మా దొరల వారున్నారమ్మా రామరా. ఓరి ఎవరే రమండి రామమ్మ రామరా రాజులు దేశాల చక్రవర్తులు. మానవుని జీవితమే ఒక్క కథ, కథనే ఒక్క జీవితం అన్నారు తల్లులారా. అది శంకుదేవుని పట్నమేలే రామరా, శంకుదేవుని పట్నమేలే రామరా.
రాజు రణధీర సూర్య క్షత్రియ మహారాజు ధర్మమునాలు ప్రాధాన మీద పుణ్యము తోటి రారాజు రాజ్యం ఏలుతున్నాడమ్మా. ఆ రాజు భార్య భార్య ఎవరమ్మా? ఆ రాజు భార్య భార్య ఎవరమ్మా? సీతదేవి కన్నా సున్నితమైంది, పార్వతీదేవి కన్నా పసందరాలు, లక్ష్మీదేవి కంటే లలన, అల్లిరాణి కంటే అందమైంది తల్లులారా. అగో సూర్య క్షత్రియ మహారాజు భార్య బుద్ధిగల్ల తల్లి బాల భూలక్ష్మి దేవి కాదు. అగో దినదినము దినదినం ఊళ్ళ పొంటి సప్పట్లు కొట్టే కాలము మొత్తమే సత్యనాశనం అయిపోతుంది అవలారా. సప్పట్లు కొట్టపోతే నా అయ్య ముల్యం పోదు కానీ ఏ గుడి కాడిపోయినా బడి కాడిపోయినా రామాయణం కాడిపోయినా గిసొంటి కథ కాడిపోయినా కళ్ళతోటి చూడాలి, చెవులతోటి వినాలి. సప్పట్లు కొట్టి ఉడగొట్టుకోవాలి. సప్పట్లు కొడితే సగం పాపాలు తొలగిపోతాయట. ఒకవేళ కొట్టకపోతే కొట్టినోళ్ళ సరిపోయి కొట్టనోళ్ళ మీద పడుతుందట. అరే రే ఈ జలమాన సప్పట్లు కొట్టనోళ్ళు ఒకవేళ మనం పుణ్యమంతులం అయితే సత్య తల్లి కడుపుల నన్న మల్ల మనం నరమానవులమై పుట్టినాడు. ఇప్పుడు సప్పట్లు కొట్టనోళ్ళు అప్పటికేలు లేకుండా పుడతారాట. ఇట్లా మొండి గౌరవ చెట్లయితాయి. పట్టక పట్టక బావి కాడి పోయి వాన కొట్టి తడి చచ్చి అడిసం పడితే చేతుల కేలున్నావా శివుడు పాడవాడు తీర్థది గోడ వారెత్తది కానీ చేతులకు ఏలువేనవ్వా. మొండేళ్లతోటి ఈ తూల నీళ్ళు ఇటు మర్రగట్టాలి, ఈ తూల ఇటు మర్రగట్టాలి, నడివి ఎడిపోతుంది నాయకతోటి అని అద్దుకోవాల్సి వస్తుంది. ఆ జలమానగా తిప్పల వడకుల్ని రెండు చేతులు ఉన్నోళ్ళు మేము కొట్టమన్నప్పుడు కొట్టుల్ని, చేతులు లేనో ఎవరు కొట్టకుర్రి తల్లులారా. ఆడి బాలభూ లక్ష్మీదేవి రామరా. ఈ ఊసల్ల పల్లెళ్ళు భక్తికి సప్పట్లు కొడతాను అనుకుంటానా కానీ భయానికే సప్పట్లు కొడతానులే కాదు నావా. అట్లా సంపద ఇట్ట భాగ్యము లక్షలాది డబ్బు కోట్లాది ఆస్తి పరులు. అగో అప్పటికిప్పటికంటారమ్మా కోట్లు సంపాదించేది కొడుకుల కొరకంటారు, లక్షలు సంపాదించేది బిడ్డల కొరకన్నారు తల్లులారా. మనము కొడుకులు లేని బతుకైనా బతుకు బతకరాదా, ఆడపిల్లలు లేని సావు సావు చావరాదా, సున్నాయి లేని పెళ్లి పెళ్లి అయ్యరా.
ఆయివన్న ఇల్లు లేకున్నా, అడవిలో ఎకరం భూమి లేకున్నా, కడపార కనుకున్న మనకు కన్న కొడుకులున్నా కన్న బిడ్డలున్నా కర్మ తక్కువై కన్నోళ్ళు కాలం చేసిన పిల్లలతోటి ఎల్ల కాలం కన్నోళ్లకు భూమి మీద పేరుంటది తల్లులారా. రేపు రేపటి కల్లా మనం ఏ ఊరికి పోయినా, ఏ పల్లెకి పోయినా, ఏ ఫంక్షన్ కాడికి, ఏ ప్రబోజనం కాడికి పోయినా ఎదురుగోలు కలిసిన ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా ఎన్ని బంగారం ఎంతున్నది బిడ్డ, నీకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నదో అని ఏ మానవుడు అడగబోడు మనలా. మంచి సెడల రెండు మాటలు అడుగుతారా. తర్వాత నీ కడుపులో పుట్టిన నీకు కొడుకులు ఎందరు తల్లి, నీకు బిడ్డలు ఎందరు అని అడిగితే నా కడుపులో పుట్టిన నాకు నలుగురు కొడుకులు ఉంటే బడికే కొడుకుల పేరు, బిడ్డలుంటే బడికే బిడ్డల పేరు చెప్పుకుంది నా భగవంతో. అమ్మాని పిలిపించుకొని ఆడితరమైపాయనా. పిల్లలు కల్లా తల్లికే ఎరక పిల్ల పుట్టు నొప్పి గాని, గొడ్డురాలికే వెరక, ఆడపిల్లలు కల్లా తల్లికే ఎరక వందనం గుర్తు గాని కనని తల్లికే వెరక నల్లరు. అగో అందుకే అంటారమ్మా, ఆడదాని బతికే రద్ది బతుకు, మొగోని బతుకు రాజ బతుకన్నారు. అన్నమున్న కాడ ఆడవారికి తినరాదు, గరుకున్న కాడ గాడికి మెయ్యరాదు అన్నారమ్మా. గది గది మేడల్లా తల్లి భూలక్ష్మీదేవి
ఏడల్లా తల్లి
కొడుకులన్నా లేక బిడ్డలన్నా లేక
కొడుకులన్నాలేగా బిడ్డలన్నాలేగా.
కలకల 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 కన్నీరు తీస్తుంది. గొడ్డోని సంపాదన గోడ పునాదుల పాలు, సర్కారు పైసా పాదడుగుల పాలు, మున్సిపాలిటీ పైసా మురికి కాలువల పాలు. రేపు రేపటి కల్లా పాలువారి తోట పగోరి తోట మాట తిన్నాడు వాడంటాడు, ఎండి బంగారం ఉన్నదని విర్రవీగుతాను గాని నువ్వు సత్తి కాట్ల పడ్డనాడు చీకటి పడుతుంది, ఇంట్లో దీపం పుట్టి నీకు దిక్కు ఎవడు లేడంటారు కాదు. గొడ్డోనికి గొడ్డు దానికి ఆ పచ్చని పెద్దది ఉంటారు. గొడ్డోని సంపాదన గోడ పునాదుల పాలు, సర్కారు పైసా పాదడుగుల పాలు, మున్సిపాలిటీ పైసా మురికి కాలువల పాలు. అరరరే పిల్లల ఉన్న ఇంటికే పిల్లలు ఆడుకొని వస్తారు కానీ గొడ్డురాలు ఇంటికి ఎవరు రారు. కొడుకులు లేకపాయ భగవంతా, బిడ్డలు లేకపాయనని భూలక్ష్మీదేవి కలియేడు మేడల్లా కలకల కన్నీరు నడి ఊళ్ళో మధ్య రంగం పుడువాలు పొట్టు సావడి కాదు తండ్రి. ఎవరయ్యా సూర్యక్షత్రియ మహారాజు. మొగోడు చేను కాడివైనా, చిలక కాడివైనా, అరగ పని పోయినా, పది మందిలకు పంచాయతీ పోయినా, ఆకటాళ్ళకి ఎంతటి మొగోడైనా ఆడవారి చేతి అన్నానికి ఆకిట్ల కత్తడాట. మరి అత్తాను పట్టిండు బెత్తనాగ మరి వండల వలగుంట భుజమందు చేసి గుంజేరి బంగారి అగో పాతోళ్ళు కళ్ళు ధరించి నొస్తికి మన కిరీటం పెట్టుకొని భార్య చేతి అన్నానికి బయలుదేరిండు సూర్య క్షత్రియ మహారాజు. శివనందాన ఓ దైవరాజా రామ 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 దేవయమానుభావ.
రామ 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 రామ
అల్ల రాజుల్ల రాజు అయినా రామ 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 రాజు దేవయమానుభావ.
రామ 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 రామ
గడి గోడలెళ్ళినాడు రామ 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 దామగురులు దాటే దేవయమానుభావ.
రామ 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 రామ.
మనకు మనకు మిద్దరు బంగారు మేడలు చుట్టూ ఏడు గోడలు సూర్యలోకిళ్ళ ముందు చేరుకున్నారమ్మా. అల్లలల్ల బామా భూలక్ష్మీదేవి భూలక్ష్మి భూలక్ష్మీదేవి ఎవరమ్మా మీరు?
నేను ఎవరో వెళ్తున్నారా?
ఎవరు నా భార్య కాదా?
నీ భార్య లెక్క అమ్ముతాను. ఏమందంగా మనిషి అయ్యా నువ్వు?
అరే బుగ్గల కైనీడ కనిపిస్తాను.
ఏ ఒక అందంగా మనిషి కానీ నీ దాసాన్ని
ఎట్లా? ఎవరు మీరు? కర్మగారి పోని జర్ర అయితే నిన్ను ముట్టుకుంటా
నన్ను ఊరుకునే నా ఊరుకున్నా.
ఏడి మీ ఆయన?
ఆ లేడు అందవద్ద ఆయన.
ఆయన పేరు పేరు
ఆయన పేరు పట్టుకుతుల పర్వతాలు, పట్టుకుతుల పర్వతాలు.
ఏంటిది? పట్టుకుచ్చల పర్వతాలు. నీ పేరు?
నా పేరు పక్క పిల్లల భారతమ్మ.
ఇక మీ ఇద్దరికి ఈడు తోడు మంచి కలిసిందే.
ఓ నన్ను మూడు అసలే ఉండే ఉండడు.
ఎందుకు?
ఓ మా లవ్ మ్యారేజ్, మా హైదరాబాద్ హైటెక్ సిటీలా.
ఎక్కడ మీది? బయటకు సిటీ ఆయన వచ్చింది అందాక
ఓ అత్తడు మాగా ఆయనకు గాదే అత్తడు మాగా నొక్కుడు నొక్కుడు అత్తడు.
ఏంటిది నువ్వుకుంటా వస్తాడు?
అయ్యో మూడు కిలోల బండి ఉన్నది మాకు. ఆ ఏంటా దొరసాని పిలుస్తావు అస్తుండు.
ఎంతసేపు అవుతుందని వచ్చి కొద్దిగా కొద్దిగా
అబ్బా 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 అబ్బా,
ఏడిపోతాలే ఏదైనా పోతుంది ఇష్టం.
నీ ఎక్కడ ఉత్తరికి ఎందుకు పాడుకోవు?
నేను వచ్చి ఎంతసేపు?
అయ్యో పిలుస్తారాదు. ఏంటమ్మా తల్లి ఉన్నావా? నువ్వు ఎట్లా చేస్తావు సంసారం?
ఏంటి
నీదే.
నీదే అబ్బో నీ బాత నావాడే ఎటు వాళ్ళు నావాడే. అబ్బో పిలికిన చూస్తున్నాడు చూస్తాను.
పర్వతాలా?
ఆ పట్టుదల అడుగుతున్నాడు. అలా ఆయన ఊరికి నవ్వి నవ్వి గిట్ట పోయింది ఆయన ఇటు.
గుణవంతులార గుణవంతులార గురుతులు.
సభలోకులారా, ఆనాటి కథలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి కథలన్నారమ్మ. కథ కాడి కచ్చి లెల్లి పెడితే కథ అర్థం కాదు, బయలు చదవర్థం కాదు. కథ అంటే చిరంజీవి సినిమా కాదు, భారతం కాదు, భాగవతం కాదు, రామాయణం కాదు, పురాణం కాదు. బాలా యువరాణి దేవి భూలక్ష్మి నా భరతే నా ప్రతిష్ట దైవం అన్నది. అవు అందుకే అందరు అత్తమామ సేవ చేసి తల్లి రాని భర్త సేవ చేసే భాగ్యవంతురాలు. ఎడ్డోడు మొగడాని ఎక్కిరే రాదు, గుడ్డోడు మొగడాని కురిపి రాదు, ముసలోడు మొగడాని మూసుకోటోడు రాదు. అమ్మమ్మ భరత సేవకు బయలుదేరనా దేవి నందనందన
రామ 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 రాఘవో అయ్యో రామ వైకుంఠవాస.
చెంబుతోటి
ఏమో ఏమో తిప్పుడు తిప్పుతారు, నీ తిప్పుడే సినిమాలు కానీ తిప్పుడు తిప్పు
అమ్మా చెంబుతోటి ఉదకాలు పట్టేనా, చేతిలోనా నీ వాళ్ళి పట్టేనా. పన్నెండోగా మళ్ళా గుండాలని బాలమందిరి చెంత ఏరుకున్నా. పన్నెండోగా ముల్లా గుండాలని బాలమందిరి చెంత ఏరుకున్నది బాల.
మళ్ళా
అమ్మా కుడి బలము తల్లి గడిగినది కొడుకులు శుద్ధి వేద్దామన్నెనా బాల.
కుడి పాదము తల్లి కలిగినారు కుడి గుర్రతోని శుద్ధి పెట్టినా.
ఎడమ బలము తల్లి గడిగినది
పది పోసే ఒక్కడికి రెప్లై చేసి ఇచ్చినాడు చేస్తానే.
అధికారం రూపత
ఆ ఎక్కువ ప్రేమ అంటే ఊపిడే కూపుతారు వాళ్ళు.
గట్టిగా ఉంటుంది మరి.
అమ్మా ఎడమ పాదము తల్లి గడిగినది ఎడమ కులు శుద్ధి వేద్దామన్నెనా బాల.
ఎడమ పాదము తల్లి కలిగినారు ఎడమ కొల్లాతోని దుద్ది పెట్టెనా.
ఆర తిప్పి ఆ చోటు పోతారా? అత్త మామ సేవ చేసి తల్లి రాని భర్త సేవ చేసి ఆ తల్లి భాగ్యవంతురాలు. ఆయన గాని నాయ్యా,
ఏమిటమ్మా ఏమి సంగతులు?
రోజు రోజు నీ కాళ్ళు కడుగుతున్నా గాని కాళ్ళకున్న గజ్జలని కాళ్ళు అరుగుతలేవు నాయ్యా.
ఏమైంది కాళ్ళకు? బంక బలిసిన మాటల పిల్ల అమ్మా ఎర్రవెల్లి అమ్మడు పిల్ల ఉన్నట్టున్నారు
అంతేనా?
అడుగు తరిగదానికి కాళ్ళు నక్క ఎనుకుంటానవా, సెక్క ఎనుకుంటానవా, ఇక్కడి ఇరు ఎనుకుంటానవా? ఊరికి ఇంత తినడే పడితే ఉప్పకూర సప్పకూర రోజు రోజు ఊరికేనే ఊరబట్టే కాళ్ళు కాళ్ళకెళ్ళి అరిగిపోయినా నువ్వేడో చూసినావు.
మనం రాంగదు లేదా ఇలంపురం బస్తాల ఒక ముసలైనకు కాళ్ళకెళ్ళలేవు, చేతులకెళ్ళలేవు, మొండి చేతులు మొండి కాళ్ళు అయినాకెళ్ళి మూతిపోయినట్టు.
ఏడా ఏముంది ఆయన వాడెంత పుణ్యవంతుడు. వాళ్ళ భార్య కాళ్ళు కడిగితే ఎల్లరగా లేదు. పూర్వజన్మ పుణ్య సుకృతం అంటారు. పుణ్యమేమో చేసిండో పాపమేమో చేసిండు. అడుగు తరిగిన ఎల్లు కాదు వాడు కూని కుష్టాది రోగపోడంటారు మామ.
ఓ నాయ్యా, నీ కాళ్ళు కడుగుడు తప్పాలంటే ఆయన గచ్చు రోగం నీ గచ్చు మంచిగుండు.
ఏమిటమ్మా అయితే కుష్టాది రోగం వచ్చే వచ్చి అనుకుంటారా అమ్మా?
ఏమైతుంది
కంచం మంచం పుట్టు బెడ్డు ఆలిన అన్ని ఎటు జట్టు ఇద్దరి కన్ని బంద్ అవుతాయి పిల్లో.
అంటే ఆ రోగం వస్తే నా పెట్టి ఏసీ రూమ్లా నీ నీ గడంచేమో సిక్కుడు గట్ల కింద నాయ్యా.
ఆ నాదేమో కాదా?
నీకే రోగం రాతున్నాయ్యా. నువ్వు ఎన్నడన్నా వరంగల్కో హైదరాబాద్కో సిటీకి పోయి సాయంత్రం నైన్ థర్టీ ఫైవ్కి రాపోతే తెలుగుదాకా పిచ్చి కుక్కలు ఇంట్లో బయట తిరుగుతా. రమ్మని వరదలు తీసుకొని రామ రామ
ఓయా గెరై,
ఏమిటి పుర్రు?
ఆ తిప్పుడే గట్టే ఉన్నది గెరై.
నీ పిల్లకి ఇంకా తిప్పుతాందా?
ఓ ఆ తిప్పుడు అంటావు, అది స్ప్రింగ్ తిరిగా తిరుగుతుంది ఇక.
మంచిగా వాటర్
రమ్మని వరదలు తీసుకొని రామ రామ దేవ రామ. ఓయ్ మాయమ్మ భార్య భర్తలు ఆరాధనే రామ భవనాలు రెండనా.
ఆ భార్య వంక చూసిండు సూర్యక్షత్రియ మహారాజు.
సిలకలాంటి ముఖం సిల్ల ముత్తుకొని అవసల్ల ముఖం మళ్ళీ పోయి కడగొట్టిన వాడు ఏ భార్య అక్కడ సిల్ల బాయనమ్మ. అగో ఇప్పటికప్పటికంటారు తల్లులేరు. ఊరు శృంగారం గోడలు చెప్తాయట, ఇంటి శృంగారం ముందట పందిరి చెప్తుందట, ఇంటి లక్ష్మి ఆడోళ్ళు ఉడిసిన ఆకిలి చెప్తుందట, మొగోనే విరేసి తనం ఇంటి ముందట ఇడిసిన చెప్పులు చెప్తాయట. అరే కడగల్ల ముఖం కాంతి తప్పింది. బామా భార్య కష్టం అత్తే భర్త, భర్త కష్టం అత్తే భార్య. సతిలేరు ఏ పది కోడి వెలగదు, పది ఏ పోడికి రాదు. భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మదేవతలు వెచ్చు, ఇద్దరు ఆలుమొగలు ఒకటైతే ఇంద్రదేవతలు వెచ్చు, సతింప పురుషులు ఏకమైతే సమరోకులు వెచ్చు. దర్వాజ లేని ఇల్లు కట్టరాదు, భర్త వాడు లేని సీత చేయరాదు. ముఖం మార్చుకొని ఉన్నాడు మొగని కీడు కొట్టానికి కొమ్ముల బర్రె కీడు. అడవిలో పొద్దున తర్వ కష్టం చేసిన మొగోడు ఆకిట్ల కత్తే ఆకిట్ల కచ్చిన మొగోని కష్టం మరిపించేది అడవిలో ఉన్నారు. అర్వ కష్టం చేసిన మొగోడు ఆకిట్ల కచ్చే వరకు భర్తకు భార్య దూకోని ముడుచుకొని చీల పూలు పెట్టుకొని భర్తకు ఎదురుగా ఆకిట్ల కిలకిల కిలకిల నవ్వుకుంటూ పోతే అడవిలో చేసి వచ్చిన మొగోని పుచ్చడి కష్టం భార్యను చూస్తే ఆకిట్ల నివారణ అవుతుందట. అదే అర్వ కట్టం చేసిన మొగోడు ఆకిట్ల కచ్చే వరకు అవ్వ దుబ్బురు దుబ్బురు తలకాయ పెట్టుకొని రప్ప రప్ప గోక్కుంటా ముఖమంతా మంగళం పెక్కువచ్చే మార్చుకొని ఆ కిట్లకు మొగనికి ఎదురుగా పోతే బాయికాడి పోతే సీత కట్టున్నది ఇంటికత్త దీని తలకాయ గిట్టున్నదో అని ఆ గిట్ల నుంచి అటే బరడి షాపు కాడి పోతాడు. కోటరు దాయ కాడ ఆ పువ్వు ఆ పైనాక పుల్లు పుల్లైనాక నాయ సొల్లే కక్కుతాడు. అక్కడ పుచ్చడ కష్టం అనిపించేది ఆడవిల్ల. పూజ ఎవరికెంత ఓర్పు, ఆడసిరికి అంత ఓర్పు. మొగోడు ఒక్క పని ఎత్తడు, అవ్వ సత్తినోని అలిష్టపడతాడు. కానీ అరవై ఆరు పనులు చేసిన ఆడసిరి అలిష్టపడది తల్లులేరు. లేచి అంత మోపు ఇద్దరికి లేచి అంత మోపు మొగోడు నెత్తి మీద పెడితే మోస్తాడు, అంత దూరం పోయి బరువైతుంది అని అవ్వ సత్యముని మోపు తెచ్చుతాడు. అదే ఆడవిల్ల గర్భంలో ఒక్క పిండము కాదు, రెండు పిండాలు కాదు, నాలుగు పిండాలు ఉండని, ఐదు పిండాలు ఉండని, నవమాసాలు అనగా తొమ్మిది నెలలు మోస్తుంది. కానీ నాకు పొట్ట బరువు అవుతుందని ఏ తల్లడిది తల్లులేరు. మరి ఇవాళ నీ కలికి లాంటి కళ్ళల్లో నేను కన్నీళ్లు చూడలేదు. ఓమని నీవెందుకొరకు చిన్నబోతీవే బామ, ఓమని నీవెందుకొరకు చిన్నబోతీవే బామ. నీకేమనిపిస్తుందిరా?
అయ్యో గట్ల ఇస్తలే నా పిల్లలు చూస్తానా?
ఓ పని చేయి, రేపు మా ఇంటికి తీసుకురా, ఇప్పెల్ల కొడతా.
ఏం చేయాలి? ఏం చేస్తుంది అంతే? అయ్యో బాబా,
దానిలో దానికి కావాలి నువ్వు తిరుగుతావు.
నువ్వు నింపుతా తిరుగుతా, దానిలో అవుతా తిప్పాలి.
అలా కట్ట సీరలు లేక బాబా, నాగడి మీద ఎత్తేస్తే వ్యవసాయం ఎత్తది, ఇంట్లో ఇల్లాలు ఎత్తే ఇల్లు సంసారం ఎత్తది. మొగోడు పళ్ళు కొరకు తక్కిడు నడింట్లో ఆడిది కాళ్ళు పడితే సంసారానికి ఎసు తక్కువ వల్లరు. అరే కటకట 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 అల్ల ఇంట్లో కట్టుబట్ట కరువు అవుతుందట. అరే రే రే బామా, భార్య కష్టం వస్తే భర్త, భర్త కష్టం వస్తే భార్య, భార్య భర్తల బంధం మూడు ముళ్ళ బంధం, ఏడు అడుగుల బంధం, మనది నూరేళ్ల జీవితం అన్నారమ్మా.